నమస్తే, welcome to dicsoochi. చాలా రోజులైంది, బహుశా సంవత్సరాలైంది ఈ ఛానల్ ద్వారా మీ ముందరకు వచ్చి. సో ఇది నా సొంత ఛానల్. మళ్ళీ రోజుకి ఒకటి రెండు వీడియోస్ అయినా సరే పెట్టాలని ఒక నిర్ణయానికి వచ్చి ఈ రోజున మీ ముందుకు మళ్ళీ వస్తున్నాను. మొట్టమొదట ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టాపిక్ praveen pagadala గారి మరణం. చాలామంది అది హత్య అంటున్నారు, కొంతమంది దాన్ని యాక్సిడెంట్ అంటున్నారు. సో ఈ నేపథ్యంలో నేను మనకి ఈ రోజు వరకు లభించిన ఆధారాన్ని బట్టి చూస్తే అది ఖచ్చితంగా యాక్సిడెంట్ అని చెప్పేసి మనం దాన్ని చెప్పచ్చు. ఎందుకంటే ఆయన కీసర టోల్గేట్ దాటిన తర్వాత పొట్టిపాడు టోల్గేట్ మధ్యలో ఐదు ఐదు గంటల టైం ఏదైతే మిస్ అయిందో అది ఎక్కడున్నారు అని చెప్పేసి చాలామంది దాన్ని ప్రశ్నించడం జరిగింది. సో కీసర టోల్గేట్ నుంచి విజయవాడ దాదాపు forty five forty six kilometres ఉంటుంది, నలభై ఐదు నలభై ఆరు కిలోమీటర్లు. ఆ తర్వాత విజయవాడ సిటీ భవానీపురం దగ్గర నుంచి రామవరప్పాడు రింగ్ వరకు అదొక డెన్స్లీ ట్రాఫిక్ ఉన్న ఏరియా. అది కూడా ఆయన అక్కడ సాయంత్రం ఐదు గంటలు అలా వచ్చారని చెప్పేసి చెప్తున్నారు. సో డెఫినెట్లీ విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడ రావడానికి బైక్ మీద డెఫినెట్గా ఫైవ్ అవర్స్ పడుతుంది. ఎందుకంటే నేను కూడా చాలాసార్లు ప్రయాణించాను. మ్యాక్సిమం మంచి స్పీడ్లో వెళ్తే కూడా four four and half hours, అంతకంటే తక్కువలో అయితే మనం వెళ్ళలేము. అలాగే toll gate to toll gate అయిన స్పీడ్ ఏదైతే ఉందో సిక్స్టీ కిలోమీటర్స్ యావరేజ్గా మెయింటైన్ చేస్తారు. అంటే గంటకి అరవై కిలోమీటర్లు స్పీడ్ మెయింటైన్ చేస్తారు. అంటే గంటకి అరవై కిలోమీటర్లు మీకు యావరేజ్ రావాలంటే మీరు దాదాపు డెబ్బై నుంచి ఎనభై మధ్యలో మీరు ట్రావెల్ అయితేనే గంటకి యావరేజ్గా సిక్స్టీ వస్తుంది. ఇదంతా నేను కన్యాకుమారి నుంచి కార్గిల్ వరకు సెల్యూట్ అవర్ సోల్జర్స్ ర్యాలీ చేశాను కాబట్టి నేను భారతదేశం కన్యాకుమారి నుంచి కార్గిల్ వరకు దాదాపు మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు. అలాగే ఇక విజయవాడ నుంచి కన్యాకుమారికి మళ్ళీ రిటర్న్లో ఎదురెళ్ళి మేము స్టార్ట్ చేసాం కాబట్టి దాదాపు ఐదు వేల కిలోమీటర్ల వరకు నేను ట్రావెల్ చేశాను కాబట్టి, ప్లస్ నేను బైక్ మీద ట్రావెల్ చాలా లాంగ్ డిస్టెన్స్ చేసి ఉన్నాను గతంలో కూడా. విజయవాడ హైదరాబాద్ కానీ, ఆదిలాబాద్ హైదరాబాద్ కానీ చాలాసార్లు చేస్తున్నాను బైక్ మీద. దాన్ని బట్టి నేను చెప్తున్నాను, యావరేజ్ మీరు సిక్స్టీ కిలోమీటర్ స్పీడ్ రావాలంటే డెఫినెట్గా మీరు ఎయిటీ ఆ రేంజ్లో ట్రావెల్ చేయాలి. సో ఆయన ట్రావెలింగ్ స్పీడ్ సేఫ్ సేఫ్ జోన్లోనే ఉంది. ఇక్కడ మనకు వస్తున్నది ఏంటంటే బైక్ హెడ్లైట్ గ్రిల్ పడిపోయింది అంటున్నారు. హెడ్లైట్ గ్రిల్ మీకు కీసర టోల్గేట్లో ఉంది అంటే విజయవాడకి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నంత వరకు ఆయనకి కీసర టోల్గేట్లో ఆయనకి హెడ్లైట్ బండికే ఉంది. ఆ తర్వాత గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర నాకు తెలిసి అక్కడ యూనియన్ ఆటో యూనియన్ వాళ్ళ పెట్రోల్ బంక్ ఉంది, అక్కడ క్వాలిటీ పెట్రోల్ దొరుకుతుంది, బహుశా అక్కడ కొట్టించుంటారు. చాలామంది ఈ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్స్ ఉన్నాయి విజయవాడకి మూడు నాలుగు డైరెక్షన్స్లో ఉన్నాయి. ఇటు విజయవాడ సైడ్, అటు Machilipatnam side, Eluru side as well as Guntur side, నాలుగు వైపులా కూడా ఈ యూనియన్ లారీ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళ యూనియన్ బంక్స్ ఉన్నాయి. అక్కడ పెట్రోల్ మంచి క్వాలిటీ దొరుకుతుందని అక్కడ కొట్టిస్తారు. బహుశా ఆయన గొల్లపూడిలో అక్కడే కొట్టించుండొచ్చు.
సో అక్కడ గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర పో పోలీసులు అక్కడ సీసీటీవీ టీవీ ఫుటేజ్ స్వాధీనం చేసుకున్నారని చెప్తున్నారు. అక్కడ చూసేటప్పటికల్లా హెడ్ లైట్ అనేది వేలాడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే విజయవాడ అవుట్స్కట్స్లో ఎక్కడో అంతకుముందు ఆయన ఎక్కడన్నా సరే యాక్సిడెంట్ జరిగి ఉండాలి. సో అక్కడ క్రాష్ గార్డ్ బెండ్ అయి ఉంది అంటున్నారు. అంటే మీకు క్రాష్ గార్డ్ బెండ్ అంటే బండి పడి ఉండాలి, బండి పడితేనే క్రాష్ గార్డ్ బెండ్ అవుతుంది. సో అది గుద్దితే పడ్డారా లేకపోతే ఆయనతోటి ఆయన పడ్డారా మనకైతే తెలియదు. కానీ ఆయన కోదాడలో మద్యం కొన్నారు అని పోలీసుల కథనం వస్తుంది. దానికి సంబంధించిన ఆధారాలు ఇస్తే అది వాస్తవంగా అది రూఢి అయిపోతుంది. ఒకవేళ ఆయన ఫోన్పే ద్వారా చేసింటే కనుక, ఎందుకంటే పెట్రోల్ బంక్లో ఫోన్పే చేశారు. అలాగే నల్లజర్ల దాటిన తర్వాత కొవ్వూరికి సమీపంలో కూడా, అంటే కొవ్వూరు నల్ల నల్లజర్ల మధ్యలో యాక్సిడెంట్ స్పాట్కి గంటన్నరకి పూర్వం ఆయన టానిక్ వైన్స్లో మద్యం ఏదో కొన్నట్టు మనకి వీడియోస్ వచ్చాయి, సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది. సో దాంట్లో కరెక్ట్గా ట్వంటీ టూ టెన్ అంటే ట్వంటీ త్రీ ఫార్టీ వన్కి ఆయన చనిపోయారు. ట్వంటీ టూ టెన్కి అంటే రాత్రి పది గంటల పది నిమిషాలకి ఆయన అక్కడ మద్యం కొన్నట్టు మనకి ఉందంటే యాక్సిడెంట్ స్పాట్ కంటే గంటన్నర పూర్వం. సో మరి ఆ యాక్సిడెంట్ స్పాట్ నుంచి అది ఎంత దూరం ఉంది, ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేశారు, మధ్యలో ఏమైనా గ్యాప్ ఉంటే కనుక ఆయన మద్యం సేవించి ఉండవచ్చు అనేది మనం చెప్పచ్చు. ఇక్కడ ఇంకో అనుమానం ఏం చేస్తున్నారంటే ఆయన కాలు ఏదైతే ఉందో కాలు ఆయన షార్ట్గా ఉంటారు కాబట్టి కాలు రోడ్డుకి ఆనుకోవడం కష్టం. అంటే నా బుల్లెట్, నాకు కూడా బుల్లెటే ఉంది. సో యూనికార్న్ కానీ లేకపోతే అంతకుముందు నాకున్న ఇతర బైక్లు ట్రిగ్గర్ కానీ ఈ బైక్స్ అన్నీ కూడా కొద్దిగా హైట్ ఉంటాయి బుల్లెట్ కంటే. పల్సర్ అయినా సరే కొద్దిగా హైట్ ఉంటుంది బుల్లెట్ కంటే, బుల్లెట్ కొంచెం హై హైట్ తక్కువే ఉంటుంది. సో ఫైవ్ సెవెన్ వాళ్ళకి డెఫినెట్గా కంఫర్టబుల్గా కాళ్ళు ఉంటాయి. అండ్ మీరు చూపిస్తున్న విజువల్స్లో టోల్ గేట్లో పక్క నుంచి ఆయన అంటే టూ వీలర్ కోసం వదిలిన గ్యాప్లో నుంచి ఆయన వెళ్తున్న టైంలో అక్కడ రోడ్డు కిందకు ఉంది, పల్లంలో ఉంది, మెయిన్ రోడ్ ఏదైతే ఉందో కొద్దిగా ఎత్తులో ఉంది కాబట్టి అక్కడ ఆయన కాలు ఆనే అవకాశం ఉంటుంది. సో అది కూడా మనం ఒకసారి కన్సిడర్ చేసుకోవాలి. ఒకవైపు ఆయన కాలు టచ్ అవుతుందంటే అక్కడ రోడ్డు హైట్లో ఉంది, ఈయన వెళ్తున్న బైక్ కొంచెం పల్లంలో నుంచి వెళ్తుంది అనేది ఒకసారి మనం అది కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. ఇక మెయిన్ ఆయన విజయవాడలో నాలుగైదు గంటలు ఎక్కడ ఉన్నారు అంటే మనకి పొట్టిపాడు టోల్ గేట్ అండ్ అక్కడ కీసర టోల్ గేట్ మధ్యలో ఐదు గంటల సమయం మిస్ అయింది అని చెప్తున్నారు. సో ఆయన కీసర టోల్ గేట్ నుంచి విజయవాడ సిటీ ఎంట్రన్స్ రావడానికి డెఫినెట్గా ట్రాఫిక్ అది మనం కన్సిడర్ చేసుకుంటే ఆయన వన్ అవర్ అయితే పడుతుంది. Fifty fifty five minutes to one hour డెఫినెట్గా పడుతుంది. ఎందుకంటే మీకు విజయవాడ ఇబ్రహీంపట్నం దాటంగానే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి డెఫినెట్గా వన్ అవర్ అయితే మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక్కడ కీసర టోల్గేట్ నుంచి బెంజ్ సర్కిల్ వరకు, బెంజ్ సర్కిల్కి ఒక త్రీ రామవరప్పాడు రింగ్ రోడ్ అనేది కరెక్ట్గా బెంజ్ సర్కిల్ నుంచి మూడున్నర కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. Three point five kilometres three point six kilometres ఉంటుంది. సో ఈయన బెంజ్ సర్కిల్ కంటే కొంచెం సారీ రామవరప్పాడు రింగ్ రోడ్ కంటే కొంచెం ముందర అక్కడ వోక్స్ వ్యాగన్ షోరూమ్ ఉంది, అక్కడ దాని ఎదురుగా పడిపోయారని చెప్తున్నారు. దాని ఎదురుగా పడిపోయినప్పుడు అక్కడి నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఏది మన పోలీస్ సిగ్నల్ అవుట్ పోస్ట్. అదేంటంటే పాత ఏలూరు రోడ్డు, కొత్త ఇప్పుడు నేషనల్ హైవే వై జంక్షన్ ఉంటుంది. అక్కడ ఏలూరు వైపు వెళ్ళే రెండు రోడ్లు అక్కడ కలుస్తాయి. అక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ ఉంటుంది. అక్కడ సిగ్నల్ కంట్రోల్ చేస్తూ ఉంటారు. అక్కడ ఒక క్యాబిన్ ఉంటుంది, పోలీస్ వాళ్ళు అక్కడ సిగ్నల్ కంట్రోల్ చేయడానికి. సో ఎస్ఐ గారు ఏం చెప్తున్నారంటే, నేను ఆ క్యాబిన్లో ఉండంగా చూశాను పడిపోవటం అనేది. ఒక ఆటో డ్రైవర్ వచ్చి అతను లేపి కూర్చోపెట్టారు. నేను కూడా వెళ్ళి లేపి తీసుకొచ్చి, అంటే సర్కిల్ దగ్గర తీసుకొచ్చారు, అంటే జంక్షన్ దగ్గర తీసుకొచ్చారు. కొంచెం దూరంలో పడ్డ ఆయనని ఒక రెండు వందల మీటర్లు ఇతలకి నడిపించి తీసుకొస్తే ఆయన అక్కడ కూర్చుని ఉన్నప్పుడు ఫోటోలు తీశానంటున్నారు. ఫోటోలు తీసినప్పుడు ఆయన ఫోటోలు తీసినప్పుడు అంటే నాకు తెలిసి మరి ఆయన మద్యం మత్తులో ఉన్నారా లేకపోతే వడదెబ్బ ఏమైనా తగిలిందా? మా ఎండలు మామూలుగా ఏం లేవు, బీభత్సంగా ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఏప్రిల్లో ఉన్నాం కాబట్టి వడదెబ్బ ఏమైనా తగిలిందా? ఎందుకంటే ఆయన బయలుదేరిందే హైదరాబాద్ నుంచి తిరుమల, మీరు చిట్యాల చౌటుప్పల్ దగ్గర ఉన్న టోల్ గేట్కి మీరు లెవెన్ ఫార్టీకి వచ్చారంటే అక్కడి నుంచి మైనస్ వన్ అవర్ తీసుకుంటే టెన్ ఫార్టీ అంటే అరౌండ్ టెన్ టెన్ ఫిఫ్టీన్ మధ్యలో ఆయన నాకు తెలిసి ఆయన ఇంటి దగ్గర సికింద్రాబాద్ నుంచి బయలుదేరి ఉండొచ్చు. టెన్ పది పదింబావు మధ్యలో ఆ సమయంలో ఆయన బయలుదేరి ఉండొచ్చు ఆయన ఇంటి దగ్గర నుంచి. సో కాబట్టి ఫస్ట్ టోల్ గేట్ వచ్చేటప్పటికల్లా ఫస్ట్ టోల్ గేట్ అనేది హైదరాబాద్కి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దగ్గర ఎక్కడో ఉంటుంది. అంటే forty five forty six kilometres దూరంలో హైదరాబాద్ నుంచి ఉంటుంది. సో ఆయన ఇంటి దగ్గర నుంచి రావాలంటే దాదాపు గంట పావు గంటన్నర జర్నీ. సో దాన్ని బట్టి చూస్తే ఆయన ఇంటి దగ్గర ఒక పది గంటలకి పది పావుకి అట్లా బయలుదేరాలని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇదంతా అయిపోయిన తర్వాత సో మీరు కీసర టోల్ గేట్ నుంచి మనకి మిస్ అయిన టైం నేను చెప్తున్నాను. కీసర టోల్ గేట్ నుంచి విజయవాడ రావడానికి వన్ అవర్ పడుతుంది. విజయవాడ నుంచి మళ్ళీ పొట్టిపాడు, రామవరప్పాడు నుంచి మళ్ళీ పొట్టిపాడు దాదాపు ట్వంటీ టూ కిలోమీటర్స్ ఎంత ఉంటుంది. సో ఆ ట్వంటీ టూ కిలోమీటర్స్ ట్రావెల్ చేయడానికి అగైన్ మళ్ళీ ఒక twenty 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 two minutes మళ్ళీ కావాలి. సో ప్లస్ ఆయన హెడ్ లైట్ లేకుండా చీకట్లో వెళ్తున్నారు కాబట్టి ఏదన్నా సరే వెహికల్ వెళ్తుంటే దానికి బేస్ చేసుకుని వెళ్ళాలి. ఆయన పోలీసు వాళ్ళు చూపించిన ప్రతి ఫుటేజ్లో రాత్రిపూట ఆయన ఒక వెహికల్ పక్కన ఒక వెహికల్ వెళ్తుంటే ఆ వెహికల్ హెడ్ లైట్లో ఆధారంగా దానికి ప్యారలల్గా ఆయన ప్రయాణిస్తున్నారు, ఎందుకంటే ఆయన బండికి హెడ్ లైట్ లేదు కాబట్టి. సో ఆయన దీన్ని బట్టి చూస్తే ఆయన కాన్షియస్గానే ఉన్నారు. అంటే అప్రమత్తంగానే ఉన్నారు. అంటే ఒక హెడ్ లైట్ ని ఆసరాగా చేసుకొని ప్రయాణించాలి అనే స్పృహలో ఉన్నారు ఆయన. సో టోటల్గా అనుకో ఇదేమీ లేరు. ఇక్కడ ఫుటేజ్, సీసీటీవీ ఫుటేజ్ ఇన్నోటెల్ హోటల్ ఏదైతే ఉందో రామవరప్పాడు రింగ్ రోడ్లో, ఇంతకుముందు అది దేవినే దేవినేని అవినాష్ వాళ్ళకి సంబంధించినది. ఇప్పుడు మరి ఎవరు ఆధీనంలో ఉందో మనకి తెలియదు. కానీ ఆ ఇన్నోటెల్ హోటల్ ఫుటేజ్ ఆధారాలు వస్తే కనుక, ఆ ఫుటేజ్ వస్తే మనకి ఆయన ఏ టైంలో అక్కడి నుంచి బయలుదేరారు అనేది మనకి స్పష్టత వస్తుంది. అక్కడ ఆయన టీ కూడా తాగారని చెప్తున్నారు కాబట్టి అక్కడ టీ లోపలికి వెళ్ళి టీ తాగి అక్కడ మళ్ళీ టీ రెండు సిప్స్ మాత్రమే తాగి మిగతా పడేశారని చెప్తున్నారు. వీళ్ళొచ్చి అక్కడ తాడుతో కడదామని చూస్తే అది తాడుకి నిలబడకపోతే బైండింగ్ వైర్, అంటే వాళ్ళు తీగ సువ్వ అంటున్నారు, సువ్వని బైండింగ్ వైర్ అంటారు. సువ్వ అంటే చాలామంది రాడ్తో కింద కామెంట్స్ చూశాను, సువ్వతో ఎలా కడతారని. సువ్వతో కాదు, సున్నా అంటే బైండింగ్ వైర్ కానీ లేకపోతే జిఏ వైర్ కోసం కానీ వాళ్ళు వెతుకుండొచ్చు. ఎందుకంటే జిఏ వైర్తో కడితే ఏమవుతుందంటే అది కాస్త హెడ్ లైట్ ఉంటే ఆ లైట్ అరేంజ్ చేయడం కోసం వీళ్ళు ప్రయత్నించారు. ఈ లోపలే ఆయన అక్కడి నుంచి వీళ్ళు వెళ్ళి బైండింగ్ వైర్ తెచ్చే లోపలే ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారని చెప్తున్నారు. సో అక్కడి నుంచి వాళ్ళు చెప్పిన టైంకి మళ్ళీ పొట్టిపాడు టైంకి పొట్టిపాడు టోల్ గేట్కి టైం సరిపోతుంది. పొట్టిపాడు అండ్ కలపర్రు కూడా, అంటే హనుమాన్ జంక్షన్ దాటిన తర్వాత వచ్చేది కలపర్రు టోల్ గేట్, అది కూడా టైం సరిపోతుంది. ఇవన్నీ చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే ఆయన హెడ్ లైట్ లేకుండా ప్రయాణిస్తున్నారు. అండ్ మద్యం సేవి మద్యం కొన్నారంటున్నారు. ఒకవేళ ఆయన కోదాడలో మద్యం కొంటే, మద్యం సేవించి ఉంటే గొల్లపూడిలో మద్యం సేవించడం వలన పడిపోయారా లేకపోతే ఎండ దెబ్బకి పడిపోయారా అనేది పక్కన పెడితే ఆ బాటిల్ ఏమన్నా పగిలిపోతే, ఒకవేళ ఆ బాటిల్ ఏమన్నా పగిలిపోతే పడిపోయిన తర్వాత దానిని పడి పగిలిపోయింది కాబట్టి, అంటే సగం సేవించి, మొత్తం అయితే సేవించరు కదా, సగం సేవించి మిగతా పగిలిపోయి ఉంటే పడేసి నెక్స్ట్ బాటిల్ ఏమన్నా సరే ఆయన ఫర్దర్గా ఏలూరులో ఒకటి కొన్నారని చెప్తున్నారు. అలాగే యాక్సిడెంట్ స్పాట్కి గంటన్నర ముందర, అంటే మేము నల్ల జల్ల దాటిన తర్వాత మళ్ళీ ఇంకోటి కొన్నారని చెప్తున్నారు. సో ఇవన్నీ కనుక మనం పరిగణలోకి తీసుకుంటే ఆయన మద్యం సేవించుంటే ఖచ్చితంగా అది యాక్సిడెంటే. దాంట్లో మనము ఎలా రూల్ అవుట్ చేయడానికి లేదు. ఇంత మీకు మిస్సింగ్ టైం అంటే విజయవాడలో ఏదైనా దాడి చేసినట్టు కానీ ఏదన్నా చెప్తున్నారు కదా, అటువంటి అవకాశాలే లేదు. ఎందుకంటే అక్కడ మీకు ఇంకా ఫర్దర్గా డీటెయిల్గా కావాలంటే అక్కడ వోక్స్ వ్యాగన్ షోరూంలో కానీ లేకపోతే ఏదైనా సరే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఇస్తే ఆయన, లేకపోతే ఎక్కడైతే పార్క్లో ఆయన, అంటే రోడ్డు డివైడర్ మధ్యలో ఉంటుందన్నమాట, సర్వీస్ రోడ్కి మెయిన్ రోడ్కి మధ్యలో గ్యాప్లో పార్క్ లాగా వాకర్స్ కోసం పార్క్ లాగా అరేంజ్ చేశారు. అక్కడ బెంజ్ సర్కిల్ నుంచి ఇప్పుడు ఫ్లైఓవర్ వచ్చిన తర్వాత మధ్యలో లేదు, కానీ అంతకుముందు మొత్తం బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు దాకా ఒక పాత్ లాగా ఉండేది రోడ్డుకి రెండు వైపులా వాకర్స్ కోసం. మధ్యలో చెట్లు అవి పెంచి గడ్డి వేసి వాకింగ్ చేసే వాళ్ళ కోసం అది పాత్ లాగా చేశారు. సో అక్కడ పార్క్ లాగా ఉంటుంది, ఎస్పెషల్లీ జంక్షన్ దగ్గర కాబట్టి కొద్దిగా విస్తారంగా ఉంటుంది, కొంచెం చెట్లు అవి ఉండి నీడ ఉంటుంది. సో అక్కడ ఆయన రెస్ట్ తీసుకున్న టైంలో ఆయన ఎక్కడైతే రెస్ట్ తీసుకున్నారో దానికి అవతల వైపు షోరూమ్లు కానీ లేకపోతే కొన్ని మార్బుల్స్ డిపోలు ఉండాలి, అవి కానీ ఏమన్నా ఉంటే కనుక దాంట్లో మనకి సీసీటీవీ ఫుటేజ్ వస్తే అది కూడా మనకి క్లారిటీ వస్తుంది. సో ఈ రోజున చూసిన దీన్ని బట్టి చూస్తే డెఫినెట్గా మనకి praveen pagadala గారు డెఫినెట్గా యాక్సిడెంట్లోనే మరణించి ఉండాలని చెప్పేసి ninety nine point nine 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 percent నేను నేనైతే చెప్పగలను. ఏదో మిరకల్ ఏదైనా జరిగితే ఎవరైనా చేసేస్తే తప్ప అది సంభవించేది కాదు. చాలామంది అక్కడ రాత్రి పది గంటల పది నిమిషాలకు కొన్నది ఆయన కాదు, ఆయన బట్టలు వేరే, దుస్తులు వేరే వేసుకో, ఇవన్నీ కథనాలు, స్పెక్యులేషన్స్. ఇవన్నీ స్పెక్యులేషన్స్ మనం రూల్ అవుట్ చేయాలి. సో ఇది నేను చెప్పదలుచుకుంది praveen pagadala గారి మరణం వెనుక ఉన్న నా నా హంచనండి. నా ఇప్పుడున్న ఆధారాల ఆధారంగా, ఇప్పుడున్న మనకి కళ్ళెదుట ఉన్న సాక్ష్యాలను బట్టి, ఆధారాలను బట్టి మనము అది యాక్సిడెంట్ అని హండ్రెడ్ పర్సెంట్ దాదాపు హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ చేసి మనం చెప్పొచ్చు.